Hi hello everyone, welcome back to our channel Shri K V boutique. ఈ రోజు వీడియోలో అయితే నేను కొన్ని షిఫాన్ శారీస్ చూపిస్తున్నాను అట్ the లో ప్రైస్ అండి. సో చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్వాలిటీ, డిజైన్స్ కూడా చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. జస్ట్ ఫోర్ హండ్రెడ్కి శారీస్ అయితే వస్తాయి మీకు. సో అందులో ప్రింట్స్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇలా మల్టీ కలర్లో వచ్చింది, రంగోలీ టైప్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ కానీ ప్రీమియం ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రీన్ బ్లూ షేడ్స్లో ఉంది. అండ్ ఇది కూడా గ్రీన్ అండ్ యాష్ ఎల్లో షేడ్స్లో ఉంది. సో ఇందులో కలర్స్ అండి ఇవి. ఇదొక కలర్ అండి, లైట్ ఆరెంజ్ ఎల్లో షేడ్లో ఉంది. ఇది పింక్ ఎల్లో అండ్ మల్టీ కలర్స్లో వచ్చాయండి ఇవన్నీ షేడ్స్. సో డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా పింక్ షేడ్స్లో. సో జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి ఈ శారీస్. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంది, ప్యూర్ షిఫ్ షిఫాన్ షిఫాన్ లాగా ఉంది, లైట్ షైనింగ్ వచ్చింది శారీస్కి. సో నెక్స్ట్ వచ్చేసి బాందిని డిజైన్లో ఆరెంజ్ కలర్. సో ఈ డిజైన్ కూడా ట్రెండింగ్లోనే ఉంది, పింక్ కలర్. సో అన్ని బ్రైట్ కలర్సే వచ్చాయి. ఈ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటాయండి, లాంగ్ ఫ్రాక్స్కి. సో ఇది వచ్చేసి green colour, ash colour, multi కలర్లో బ్లూ షేడ్ అండి ఇది. ఇది కూడా blue shade. So light blue shades ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. సో యాక్చువల్లీ ఈ శారీస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. సో మేమైతే ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాం ఈ శారీస్. So quality wise four hundred ఇస్తున్నాం కదా, క్వాలిటీ తక్కువ ఉండొచ్చు అనుకోవచ్చు, బట్ నో అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో మీరు పర్చేస్ చేసి చూడండి క్వాలిటీ ఎలా ఉందో. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి, వేటికైనా కూడా చాలా బాగుంటాయి. అండ్ ఫ్లోరల్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. Pink colour, orange colour, Rama green colour. ఇంకొక డిజైన్ అండి, ఇవి కూడా డిజైన్ చూడండి, బార్డర్ వచ్చాయి వీటికి, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి రామా గ్రీన్ అండ్ బ్లూ షేడ్లో వచ్చింది, డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ లావెండర్ షేడ్లో వచ్చింది. Next shade orange and blue shade. చాలా ఈజీగా ఉంటాయండి క్యారీ చేయడానికి కూడా, లైట్ వెయిటెడ్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి, parrot green and orange shade, డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ డిజైన్లో అండి ఇది మెహందీ మెహందీ గ్రీన్ మెంతుల్ టైప్ ఉంది కలర్, ఇది ఎల్లో షేడ్లో. నెక్స్ట్ పింక్ షేడ్ అండి, పీచ్ టైప్ పింక్. సో ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి. ఆరెంజ్ షేడ్, ఇది కూడా peach shade, ash colour, brownish shade ఉందండి ఇది, యాష్ కూడా కాదు, బ్రౌన్ కలర్ ఉంది లైట్గా. Blue shade, Lavender shade. So ఇవన్నీ కూడా లైట్ వెయిటెడ్ శారీస్, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. సో ఇలా ఇవి పర్చేస్ చేయాలి, మీకు నచ్చిన శారీ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి, ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి six hundred to six fifty పక్కా ఉంటుంది. మేమైతే ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాము. సో ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఒక డిజైన్లో శారీలో. లైట్ వెయిటెడ్ ఉంది, చాలా లైట్ షైనింగ్ ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చి పళ్ళు, శారీ అంతా ఇలా ఉంది. సో లుకింగ్ వైజ్ కూడా చాలా ట్రెండీగా చాలా బాగుంటుంది, లైట్ వెయిటెడ్ ఉంటుంది, ఈజీ టు క్యారీ అండి. సో లుకింగ్ అయితే ఇలా ఉంది శారీ. ఇవి ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ మనకైతే ఫ్రాక్స్కి ఆర్డర్ వచ్చాయి. నేను ఈ ఫ్రాక్స్ డిజైన్ చేశాక కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, షార్ట్స్ కానీ వీడియోస్లో కానీ. అండ్ ఇంకొకటి బాందిని డిజైన్ కూడా నేను ఓపెన్ చేస్తాను. బాందిని ఆల్రెడీ ఇది ఒక కస్టమర్ తీసుకున్నారని చెప్పాను కదా, ఇది ఓపెన్ చేస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, శారీ ఇది. సో లుకింగ్ అయితే ఇలా ఉంది. శారీస్ కలెక్షన్ అయితే చూసారు కదా, అన్ని ట్రెండింగ్ డిజైన్లోనే ఉన్నాయి అండ్ చాలా తక్కువ బడ్జెట్లోనే శారీస్ వస్తాయి. సో మీరు మా దగ్గర పర్చేస్ చేయాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to our channel. So మేము వీడియోస్ పెట్టగానైతే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేటెస్ట్ డిజైన్ శారీస్, ఫ్రాక్స్, లెహంగాస్ అవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. So please do subscribe to our channel. And మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి డిజైన్స్ ఎలా ఉన్నాయో. Thank you.